రాజమహేంద్రవరం స్థానిక కోటగుమ్మం సెంటర్ శివుని విగ్రహం వద్ద నుండి ఓటుచోరు గద్దెచోర్ నినాదంతో బీజేపీ మరియు ఎన్నికల కమిషన్ అక్రమాలు ప్రజలకు తెలిసేలా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా సోమవారం రాత్రి రాజమండ్రి కోటగుమ్మం సెంటర్ నుంచి పాత కూరగాయల మార్కెట్ వద్ద గల గాంధీ నెహ్రూ విగ్రహాల వరకు కొవ్వొత్తుల ర్యాలీతో నిరసన ప్రదర్శన చేశారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ నరేంద్ర మోడీ ఈడీని అడ్డుపెట్టుకొని ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్నికల కమిషన్ ద్వారా గత దశాబ్దాల కాలంగా భారీ మెజారిటీతో విజయం సాధిస్తున్నారని ఆరోపించారు ఈ అవకతవకలలో అనేక అంశాలను కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ బయట పెట్టారని తెలిపారు ఒకే డోర్ నెంబర్ మీద అరవై మంది ఓట్లు సృష్టించారని జీరో నెంబర్ డోర్ నెంబర్ పై వందలాది ఓట్లు నమోదు చేశారని తెలిపారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ అరిగెల అరుణకుమారి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ దొంగ ఓట్లతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని విమర్శించారు ఒకే ఇంట్లో నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఓటర్లు ఉండడంతో పాటు జీరో డోర్ నెంబర్పై దొంగ ఓట్లు ఉండడం ఎన్నికల కమిషన్ను మ్యానిపులేట్ చేసి ఎన్నికల్లో విజయం సాధిస్తున్నారని అన్నారు బీజేపీ తప్పుడు విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి చైతన్యం తీసుకువచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని అన్నారు ఈ కొవ్వొత్తుల ర్యాలీ నిరసన కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వర్రెడ్డి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ జనరల్ సెక్రటరీ అరిగెల అరుణకుమారి తూర్పుగోదావరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద నిర్దవోలు అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ మేడవరపు దొర అనపర్తి నియోజకవర్గ కోఆర్డినేటర్ బుల్లిరెడ్డి రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీనివాస్ వడయార్ ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడయార్ పిసిసి కార్యదర్శి చిన్నం మురళీకృష్ణ సెక్రటరీ ఐఎన్టీయూసి జిల్లా అధ్యక్షులు జేటీ రామారావు కాకర హరిబాబు వెలగ రామకృష్ణ గుత్తికొండ సూరిబాబు జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ బిల్డర్ బాబీ జిల్లా దివ్యాంగుల కాంగ్రెస్ అధ్యక్షులు సబ్బెల్ల మహిళా సెక్రటరీ షేక్ జయలలిత విజయదుర్గారెడ్డి సీతానగరం మండల అధ్యక్షులు పేర్ల వెంకటేశ్వర్లు రాజానగరం మండల అధ్యక్షులు ముప్పిడి శ్రీనివాస్ జిల్లా డాక్టర్ సెల్ అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్ పిసిసి సభ్యులు కిషోర్ జైన్ ఎస్సీ సెల్ జాలా నటరాజ్ బత్తెల చందర్ రావు దొంతుమల రామ్ కుమార్ దెయ్యాల రాజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల నాయకులు శ్రేణులు అభిమానులు తదితరులు పాల్గొన్నారు ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని సిబిఐని ఎలక్షన్ కమిషన్

మార్కెట్ గాంధీ నెహ్రూ విగ్రహాల వరకు కూడా కొవ్వొత్తుల ర్యాలీ పెట్టడం జరిగింది ఎందుకంటే ఏదైతే బిజెపి ప్రభుత్వం ఉందో నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ సిబిఐని ఎలక్షన్ కమిషన్ని కూడా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని ఎలక్షన్ కమిషన్ ద్వారా దొంగ ఓట్లు సంపాదించి మరి దేశానికి మరి మెజారిటీ తెచ్చుకుని బీజేపీ అధికారంలో రావడం జరిగింది రాహుల్ గాంధీ గారు దీని మీద పోరాటం చేస్తాడు ఆయన చాలా క్లియర్గా వాళ్ళు చూపించడం జరిగింది కొంతమంది వ్యక్తులు ఓటర్ లో చనిపోయారని చూపించారు ఎవరైతే లిస్ట్ లో ఉందో ఆ వ్యక్తుల్ని తీసుకెళ్ళి సుప్రీంకోర్టు జడ్జి ముందు నిలబడితే ఎవరండీ వీళ్ళు చచ్చిపోయారా బతుకున్నారా మీరే చెప్పండి అంటే సుప్రీంకోర్టు జడ్జి గారు కూడా ఆశ్చర్యపోయాడు ఏంటి బతికి ఉన్న వాళ్ళ పేర్లు చచ్చిపోయారంటే ఎలా రాశారని చెప్పి అలాగే డోర్ నెంబర్ లేకుండా జీరో డోర్ నెంబర్ తోటి వాళ్ళు యాభై ఐదు ఓట్లు అరవై అంటే జీరో డోర్ నెంబర్ అంటే డోర్ నెంబర్ లేకుండా ఒకే ఇంట్లో యాభై మంది అరవై మంది ఎలా ఉంటారు ఆ రకంగా చేయటం జరిగింది ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారి మేనిఫ్లేషన్ దీన్ని తక్షణం కూడా మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానివ్వండి లేకపోతే సిబిఐ కానివ్వండి ఎలా అయితే తొత్తులుగా మార్చుకుని నరేంద్ర మోడీ గారు చేస్తారు ఈ ఎలక్షన్ కమిషన్ కూడా ఆ రకంగా మేనిఫ్లే చేస్తాడనే విషయాన్ని మన రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశంలో అందరికీ కూడా తెలియపరచడం జరిగింది దీని మీద మరి భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి అలాగే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు అందరూ కూడా మరి దేశ వ్యాప్తంగా వ్యాక్సినేషన్ చేస్తారు ర్యాలీలు చేస్తారు ఈవేళ మన రాహుల్ గాంధీ గారు బీహార్ లో పర్యటన చేస్తుంటే ఈ విషయం మీద అసలు ఊహించలేదు మరి నిజంగా ఏ ప్రధానమంత్రికి అంత జనవచ్చుండ్రో ఆ ర్యాలీ మనం వీడియోలో చూస్తున్నట్టు ఆశ్చర్యం కలుగుతుంది వేల మంది ఆయన వెనక పరుగులు పెడుతున్నారు అటువంటి రాహుల్ గాంధీ ఈవేళ మరి ఏదైతే ఈ నరేంద్ర మోడీ గారు ఓట్ చోరీ చేసి ఎక్కడు ఆ నరేంద్ర మోడీ గారిని గద్దె దిగమని చెప్పి పోరాటం చేయడం జరుగుతుంది దానిలో భాగంగానే ఈవేళ మన రాజమండ్రి నగరంలో మెయిన్ రోడ్లో మరి కొవ్వొత్తుల రాలి పెట్టడం జరిగింది ఎందుకంటే నరేంద్ర మోడీ ఎలా దిగిపోవాలి ఎందుకంటే ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోతుంది సెప్టెంబర్కి ఆర్ఎస్ఎస్ రూల్ ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాల వయసు దాటిపోతే అతను రాజకీయాల నుంచి తప్పుకోవాలి అదే విధంగా మురళీ మనోహర్ జోషిని వీళ్ళందరినీ కూడా రాజకీయాల నుంచి తప్పించండి నరేంద్ర మోడీ మరి నరేంద్ర మోడీకి కూడా ఏమైనా ఇతనికి మరి ఆత్మాభిమానం కానీ లేకపోతే ఏదైనా ఆర్ఎస్ఎస్ నుంచి గౌరవించే విధానాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే ఈ నరేంద్ర మోడీ గారు కూడా సెప్టెంబర్ లో మర్యాదగా ఒక దండం పెట్టి నేను ముసండ్ అయిపోయారు నాకు ఇంక ఈ నాయకత్వాలు రాజకీయాలు ఉద్దేశం ఒక దండం పెట్టి ప్రధానమంత్రి పదవి నుంచి తప్పుకోవాలి కానీ పదవీ కాంక్ష ఎక్కువ బాగా ప్రపంచ దేశాలన్నీ తిరిగాడు తిరిగి ఏం సాధించాడు ఇవాళ అమెరికా తోటి వైరం పాకిస్తాన్ తోటి వైరం చైనా తోటి వైరు రష్యాలో మిత్రుడు రష్యా తోటి వెళ్ళి నేను కలుగుతున్నాను అన్నాడు మన రష్యా పూతిన్ అలాగే అమెరికా ట్రంప్ కలిసిపోయారు అమెరికా వాళ్ళు రష్యా వాళ్ళు కలిసిపోయారు చైనా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కలిసిపోయారు పాకిస్తాన్ వాళ్ళు అమెరికా వాళ్ళు కలిసిపోయారు అసలు మనకు ఏదో ఇతను ఎర్రకోట మీద నుంచి గంభీరంగా బ్యాక్ గంభీరంగా ఉపన్యాసం చెప్తాడు అది పాకిస్తాన్ వాళ్ళు అలా చేస్తే కాగా పాకిస్తాన్ కాదు అమెరికా ఇంటికి మొక్కడి రష్యా ఇంటికి మొక్కడి చైనా ఇంటికి మొక్కడిపేగలు ఇలా వీళ్ళందరూ కూడా మన మీద దాడి చేస్తే మనం ఎక్కడ ఉండవో మనకు తెలియని పరిస్థితి ఈవేళ దీని వల్ల ఈ ప్రపంచ దేశాలన్నింటిలోనూ కూడా మన గౌరవ వాల్యూ అంతా పోయింది ఇవాళ మనం బిక్కి బిక్కు మాట భారతదేశంలో మనం బతుకుతున్నాం అలాగే అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎందుకు బతుకుతున్నారా బాబు అనేలాగా నువ్వు ఈవేళ అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఆ రకమైన క్రియేట్ చేసావు యాభై ఐదు లక్షల మంది తెలుగు వాళ్ళు అమెరికాలో ఉన్నారు వాళ్ళందరూ బిక్కు బిక్కు బతుకుతున్నారు అయ్యా నరేంద్ర మోడీ గారు నీకు వయసు అయిపోయింది డెబ్బై ఐదు మరి మరదలుగా గారు ఉంటే ఇంకా మతి ప్రేమించు ఏం చేస్తావు నీకే తెలీదు నువ్వు దయించి మీరు గద్దె దిగండి వయసు అయిపోయింది గద్దీ తిగండి అని చెప్పి మన రాజిటేషన్ చేయడం జరుగుతుంది ప్రజాస్వామ్యాన్ని ఆ యొక్క విధానాన్ని ప్రజలకు తెలిపే విధానంలో భాగంగా బీహార్ రాష్ట్రంలో భారీ ర్యాలీ చేయడం జరుగుతుంది దొంగ గడ్డ దిగు అనే నినాదంతో రాహుల్ గాంధీ గారు ఈ యొక్క ర్యాలీ చేస్తున్నారు ఆ ర్యాలీకి మద్దతుగా రాహుల్ గాంధీ గారు ఏదైతే చేస్తున్నారో పోరాటం దానికి మద్దతుగా మా పిసిసి అధ్యక్షుల యొక్క పిలుపు మేరకు ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో కోటకుమం సెంటర్ దగ్గర ఈ రోజు క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది ఒక ఓటకి ఒక మనిషికి ఒక ఓటే ఉండాలన్న యొక్క ఈ యొక్క నినాదంతోనే రాహుల్ గాంధీ గారు పోరాటం చేస్తున్నారు బీహార్లో మనం కొన్ని గ్రామాల్లో కొన్ని కుటుంబాల్లో కనుక తీసుకుంటే నలుగురున్న కుటుంబంలో కూడా ఐదు వందల ఓట్లు ఉన్న విచిత్రమైన పరిస్థితి బీహార్ రాష్ట్రంలో ఉంది ఒక్కొక్క కుటుంబంలో అయితే ఎన ఎనభై ఓట్లు ఒక్కొక్క కుటుంబంలో అయితే రెండు వందల యాభై ఓట్లు ఇలా అయితే ఈ దొంగ ఓట్లన్నీ ఏ వేసిన ఓట్లన్నీ కూడా రాహుల్ గాంధీ గారు ఇవన్నీ అడుగుతున్నారు కాబట్టి ఆయన మీద ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టడం జరుగుతుంది మోడీ గారు ఇలా దొంగ ఓట్లతోనే గత దశాబ్ద కాలం నుంచి కూడా గెలుస్తూ వచ్చారు ఇంకెక్కడైనా ప్రజాస్వామ్యాన్ని రక్షించండి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పిలుపునిస్తున్నాం రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఈ పోరాటానికి ప్రతి కుటుంబం నుంచి ప్రతి ఓటరు కూడా ప్రతి మనిషి కూడా మద్దతు తెలుపుతూ ఆయన యొక్క ర్యాలీలో పాల్పంచుకోవడం జరిగింది ప్రజలంతా కూడా గమనిస్తున్నారు మీ ఆటలు ఇంకెన్నాళ్ళో సాగవు ఎప్పటికే రాజ్యాంగాన్ని కూని చేసే కూలీ చేశారు ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నారు ఇప్పటికైనా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని చెప్పి మేము ఇలాగా తిరుగుతూ క్యాండీ చేస్తూ మా యొక్క బాధని మా యొక్క ఆలోచనను కూడా ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాము ఓట్ల దంగా దొంగ గతిదిగో మోడీ మోడీ